100 మెంబర్స్కి
100 తీయాలి, 100 పెడితే సరిపోతుంది.
100 ఉండాలి. ఈ కోతులు అదే ఇద్దాం, ఇది నేను మాట్లాడి చెప్పు. కోతుల
వడ్డేపల్లి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదానం శిబిరం నిర్వహించడం జరిగింది. నిజంగా కూడా ఆ కమిటీ అధ్యక్షులు రాజేష్ గారిని, వారి కమిటీ సభ్యులని అభినందిస్తున్నా. నిజం ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని కోట్లు పెట్టి ఎన్ని చేసినా రక్తదాన శిబిరానికి మించినది అనేది లేనే లేదనేది మనందరికీ తెలిసిన విషయం. ఒకసారి రక్తం ఇచ్చినామంటే అది ఒక మనిషిని మనం బతికించిన తృప్తి మన జీవితంలో కలుగుతుంది. అట్లాంటిది ఇక్కడ ఎంఆర్ఓలు, సిఐలు, ఎస్ఐలు, గవర్నమెంట్ అఫీషియల్స్ ఎంతోమంది చెప్తున్నారు. ఒకరు నేను ఇది 20వసారి సార్ అంటున్నారు. అంటే అంతకంటే జీవితంలో ఏం కావాలి, ఎన్ని డబ్బులు ఉన్నా అది పనికిరాని. కానీ ఇట్లాంటి కార్యక్రమాల్లో మన జిల్లాలో రక్తం కొరత లేకుండా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి వీలైన వాళ్ళందరూ కూడా, సాధ్యం కాని వాళ్ళదంటే వదిలేయండి, దాని గురించి హెల్త్ ప్రాబ్లము ఇంకేదైనా ఉండి ఉంటే ఇయ్యలేని పరిస్థితిలో ఉంటే వదిలేయండి. కానీ ఇయ్యవలసిన వాళ్ళు మాత్రం తప్పకుండా అందరము ఒకసారి ముందడుగు వేయాలి. ఇది ఒక స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్ తరాలకు కూడా మనం ఇట్లాంటి విషయాలని మనం అందరికీ వివరిస్తూ వాటిని ఎంకరేజ్ చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉందని చెప్పి మనం చేస్తాం.